చదువుకొని వాక్యంలోకి వెళదాం.
నేను శ్రమల పాలై
నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యం చేయకుమి.
దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. యెహోవా ఆలస్యము చేయకుమి.
దేవుడి వాక్యం దీవించునుగాక. దావీదు అంటున్నాడు, దావీదు కీర్తనది. దావీదు బ్రతికిన దినములలో ఏమొచ్చాయి దావీదుకి? శ్రమలు వచ్చాయి దావీదుకి. నేను శ్రమల పాలై దీనుడనైతిని. అవును, అనేక మందికి కూడా, దావీదుకే కాదు, భూమి మీద మనకు కూడా శ్రమలు వచ్చే ఉంటాయి. శ్రమలు మీరు అనుభవించే ఉంటారు, శ్రమల పాలై ఉంటారు. శ్రమలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా ఉంటాయి. ఒక స్త్రీ ఉంది దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును నమ్ముకుంది. యేసుక్రీస్తును నమ్ముకుంటే ఆ తల్లి బైబిల్ ఇంట్లో చదువుతుంది. ఇంట్లో బైబిల్ చదువుతుంటే ఇంట్లో ఉన్న యజమానుడు ఏం చేశాడో తెలుసా? యేసు ప్రభువు నమ్ముకున్నట్టుంది నా భార్య. నువ్వు ఎట్లా యేసు ప్రభువు నమ్ముకున్నావు? ఎందుకు యేసు ప్రభువు నమ్ముకున్నావు? ఎందుకు ఆయన అంటే నీకు ప్రేమ అని చెప్పి అడిగాడు. ఎందుకు మరి దేవుడు నన్ను ఆకర్షించాడు, అందుకే నేను ఆయన నమ్ముకున్నాను అని చెప్తే, లేదు లేదు, యేసు ప్రభువుని విడిచిపెట్టి మరలా మన దేవతలకు పూజలు చేస్తూ ఎప్పటిలాగా నువ్వు ఉండాలి, బైబిల్ చదవకూడదు, ప్రార్థన చే చేయకూడదు అని గద్దించారు. గద్దిస్తే ఆమె పట్టించుకోలేదు. ఇక తర్వాత నేను గద్దించినా వెళ్ళలేదు అని చెప్పి కొట్టడము ప్రారంభించారు. ఇంట్లో కొట్టడం ప్రారంభించిన తర్వాత ఆయన కొట్టే దెబ్బలు తట్టుకోలేక బైబిల్ చదవటం మానేసింది, ప్రార్థన చేయటం మానేసింది. కానీ ఎలా ప్రార్థన చేసిందో తెలుసా? బాత్రూంలోకి వెళ్ళి స్నానానికి వెళ్ళినప్పుడు బాత్రూంలోకి వెళ్ళి ఒక్క రెండు నిమిషాలు ప్రార్థన చేసుకునేది. ప్రభువా, నీ మందిరానికి వెళ్ళటానికి నా భర్త నాకు ఆటంకంగా ఉన్నాడు, ప్రార్థనకి వెళ్ళటానికి నా భర్త నాకు ఆటంకంగా ఉన్నాడు, ఇంట్లో బైబిల్ చదువుకోవటానికి నా భర్త నాకు ఆటంకంగా ఉన్నాడు, ఇంట్లో ప్రార్థన చేసుకోవటానికి అందరి మధ్యలో నా బెడ్రూమ్లో నా భర్త నాకు ఆటంకంగా ఉన్నాడు.
అందుకని నా భర్తను నువ్వు మార్చు ప్రభు అని ఆమె రెండు నిమిషాలు భర్త కోసము, భర్త మార్పు కోసం ప్రార్థన చేసుకొని బాత్రూంలో స్నానం చేసుకొని వచ్చేది. ఇలాగ ఎన్ని సంవత్సరాలు ఆమె కష్టపడ్డది అంటే ఆమెకు వచ్చిన కష్టాలు అలాంటి ఇంట్లో మనిషికి ఒక కష్టం, శ్రమ, ఆమెకు వచ్చిన శ్రమ అది. తన భర్త పెట్టే శ్రమను బట్టి రెండు నిమిషాలు రెండు మాటలు ప్రార్థన చేసుకుని అలా మూడు సంవత్సరాల బాత్రూంలోనే తన భర్త మార్పు కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఒక దినాన్న ఆయన ఆకర్షించాడు, ఆయన మనస్సును మార్చాడు, తన కుమారుడిగా మార్చాడు. అప్పుడు ఆ భర్త యేసు ప్రభు నమ్ముకుంది నమ్ముకున్నాడు. అప్పుడు ఆయన తన భార్యను తీసుకుని మందిరానికి రావటం జరిగింది. ఇక ఇంట్లో ధైర్యంగా రోజు ప్రార్థన చేసుకోవడం జరుగుతుంది, బైబిలు చదువుకోవడం జరుగుతుంది. మూడు సంవత్సరాలు ఆ తల్లి ఎలాంటి శ్రమలు పడ్డది? ఇంట్లో ప్రార్థన చేసుకోవటానికి ఆమెకు లేదు, కానీ బాధ, ప్రార్థన చేసుకోలేకపోతున్నా, బైబిల్ చదవలేకపోతున్నా అని ఎంతో బాధపడింది. ఆమెకు కలిగిన బాధలు అలాంటివి. దేవుడు ఆ బాధలు తీర్చాడు. హల్లెలూయా. ఇలాగా ఆమెకు శ్రమ వచ్చింది. ఆ శ్రమలో ఆమె ఏం చేసిందో తెలుసా? యేసుని పూర్తిగా వదిలిపెట్టకుండా తన్ను తాను తగ్గించుకొని బాత్రూంలో ప్రార్థన చేసింది. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క శ్రమలు రకరకాలుగా వస్తాయి. ఇంకా మాకు చెప్ మీకు చెప్పాలంటే ఒక స్త్రీకి ఇంకొక శ్రమ కలిగింది. ఏమిటో తెలుసా? ఆయన యేసు ప్రభు నమ్ముకున్నాడని ఆయన ఏం చేశాడంటే భార్య రెండు చేతులు రెండు కాళ్ళు కట్టేసి ఒక రూములో పడేసి ఆహారం పెట్టకుండా నీళ్ళు ఇవ్వకుండా ఇక గేటేసి ఆయన మంచి ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ కాలేజీలో కాలేజీకి వెళ్ళి డ్యూటీ చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఒక బెత్తము తీసుకుని ఆమెను మరలా కొట్టేవాడు. యేసు ప్రభుని వదిలిపెడతావా, మానుకుంటావా? ప్రార్థనకి వెళ్ళడం, బైబిల్ చదవడం మానుకుంటావా? ఇంట్లో ప్రార్థన చేయడం మానుకుంటావా? ఎప్పట్లాగా పూజలు చేస్తావా మమ్మతో కలిసి అని చెప్పి కొట్టేవాడు. ఆమె నేను అవన్నీ ఏమీ చేయను అని చెప్పి ఇప్పుడు ఆ గదిలో ఏం పడుతుంది? శ్రమ పడుతుంది. ఎన్ని రోజులు కట్టేశాడంటే ముప్పై రోజులు కట్టేశాడు. ముప్పై రోజులు కట్టేసి ముప్పై రోజులు కొట్టాడు. సాయంత్రం కాలేజ్ ప్రిన్సిపల్ కదా, కాలేజీకి వెళ్ళి డ్యూటీ చేసుకుని ఇంటికి వచ్చి సాయంత్రము నీ కట్లు ఇప్పేస్తా, కాళ్ళు తాళ్ళు ఇప్పేస్తా, చేతులు కూడా తాళ్ళు ఇప్పేస్తా, కొట్టడం మానేస్తా, భోజనం పెట్టేస్తా, నీళ్ళు ఇస్తా, ఇంట్లో బ్రతకనిస్తా, మరి యేసు ప్రభుని వదిలేస్తావన్నప్పుడు ఆమె యేసు ప్రభు కోసం ఇప్పుడు ఏం పడుతుంది చెప్పండి?
యేసు ప్రభు కోసం శ్రమ పడుతుంది, యేసు ప్రభు కోసం హింసించబడుతుంది, యేసు ప్రభు కోసం కష్టాలు పాలైంది. అవును, యేసు ప్రభు నమ్ముకున్నాక నీకైనా నాకైనా యేసై కొరకు యేసు ప్రభు కోసం శ్రమలు పడాలి, యేసు ప్రభు కోసం కష్టాలు పడాలి, యేసు ప్రభు కోసము హింసలు పడాలి. అవన్నీ పడినప్పుడు నువ్వు దీనుడుగా మారాలి. దావీదు అదే అన్నది, నేను కష్టాల పాలై, నేను శ్రమల పాలై, నేను హింసల పాలై, నేను అవమానం పాలయ్యి దీనుడైపోయాను. ఏమయ్యాడు? తన్ను తాను తగ్గించుకుని దీన స్థితికి వచ్చాడు. అలాగే మనకు వచ్చిన కష్టాలు, బాధలు, హింసల్లో మనము కూడా దీనులముగా మారాలి. ఇప్పుడు ఆ తల్లి కూడా హింస, కష్టం, శ్రమల పాలైంది. అయితే ఆమె తను తను తగ్గించుకుని దేవుడి కోసము అన్ని అనుభవిస్తుంది. యేసయ్య కోసం, యేసు ప్రభు నా కోసము శ్రమపడి కొరడా దెబ్బలు తిని రక్తం కార్చి ప్రాణం పెట్టాడు, నేను ఆయన కోసము శ్రమ పడుతున్నాను అని చెప్పి తను తను తగ్గించుకొని అలాగే శ్రమ పడింది దేవుడి కోసం. అయితే ఒకరోజు ముప్పై రోజుల తర్వాత ఆమె ప్రాణము సోలిపోయింది. ఆహారం లేక, నీళ్లు లేక, దెబ్బలు తింటూ కాళ్ళు చేతులు కట్టేయబడి హింసించబడటం వల్ల ఏమైపోయింది? తన ప్రాణము స్పృహ కోల్పోయింది. ముప్పై రోజుల తర్వాత అప్పుడు దేవుడు తన భర్త హృదయాన్ని కరిగించాడు. హల్లెలూయా. ఎలా కరిగించాడు? ఆయనకు అనుకుంటున్నాడు, నా భార్య చూడని దేవుణ్ణి ఇంతగా ప్రేమిస్తుంది. నేను ఇంట్లో ఉన్న భర్తగా, ఇంట్లో నా పిల్లలు ఉన్నారు, నేను నన్ను కళ్ళ ముందు రోజు నన్ను చూస్తుంది, కానీ దేవుణ్ణి చూస్తుంది ఇంట్లో రోజు లేదు. కాకపోతే ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు నెల నుంచి అది కూడా లేదు. మరి రోజు ప్రార్థన చేసినా నన్ను చూస్తుంది, కానీ ఆ దేవుణ్ణి ఇంట్లో చూడలేదు కదా. ఆయన రూపం ఏమైనా ఇంట్లో ఉన్నదా? లేడు. ఆయన నా ఇంట్లో ఉన్నాడా? లేడు. నేనే కదా నా ఇంట్లో ఉంది, నా భార్యతో కలిసి ఉన్నది నేనే కదా. మరి చూడని దేవుణ్ణి ఆమె అంతగా ప్రేమిస్తుంది. నేను కొట్టిన, హింసించిన, శ్రమ పెట్టిన, ఆ కష్టాలు పాలు చేసిన ఆ చూడని దేవుణ్ణి అంతగా ప్రేమిస్తే, నిత్యము నన్ను చూస్తున్న నా భార్య ఇంకా నన్ను ఎంతగా ప్రేమిస్తుందో అనుకున్నాడంట. హల్లెలూయా. ఏమనుకున్నాడు ఆయన? కంటికి కనపడిన ఆ దేవుణ్ణి, కంటితో నిత్యము చూడని ఆ దేవుణ్ణి అంతగా ప్రేమిస్తుంది. నేను కొట్టిన, తిట్టిన, హింసించిన, బాధించిన, శ్రమల పాలు చేసిన అంతగా ఆయన ప్రేమిస్తుంది. ఆయన మీద అంత ప్రేమ లేకపోతే ఆ విధంగా ముప్పై రోజులు ఆమె కాళ్ళ చేత కట్టబడి కట్టి గదిలో వేస్తే ఆ హింసను పడుతుంది, నేను కొట్టే దెబ్బలు హింస పడుతుంది, బాధపడుతుంది, అన్నీ ఆయన కోసం అనుభవిస్తుందండి. ఆ యేసు ప్రభు మీద ఆమెకి ఎంత ప్రేమ ఉంటే, మరి చూడని దేవుణ్ణి అంతగా ప్రేమిస్తుంది నా భార్య, మరి చూస్తూ ఉన్న నన్ను రోజు చూస్తుంది కదా, మరి రోజు నన్ను చూస్తున్న నా భార్య ఇంకా ఎంత నన్ను ఎక్కువగా ప్రేమిస్తుందో అమ్ము అప్పుడు అనుకున్నాడు. మరి చూడని దేవుణ్ణి అంతగా ప్రేమిస్తుంది, నిత్యం నన్ను చూస్తుంది కదా భర్తగా, మరి నన్ను ఇంకా ఎంతగా ప్రేమిస్తుంది, ఆయన కంటే ఇంకా నన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది అని అర్థం చేసుకొని, మరి నన్ను ప్రేమించి నా భార్యని నేనే కొట్టడం ఏంటి, హింసించడం ఏంటి, ఈ విధంగా స్పృహ తప్పిపోయి పడిపోయింది, చచ్చిపోతేమని అప్పుడు మనసు కరిగి హృదయం కరిగి ఆమె ఆటోలో తీసుకొని మరలా హాస్పిటల్కి వెళ్ళి ఆయనే చూపించుకొని తిరిగి ఇంటికి తీసుకొచ్చాడు. అప్పుడు ఆమె ఇంటికి వచ్చిన తర్వాత అన్నది ఒకటే మాట, ఏమండి, యేసయ్య నిన్ను నన్ను మన పిల్లలని ప్రేమిస్తున్నాడు అన్నది. హల్లెలూయా. ఆయన అనుకున్నట్టు ఆ మాట అనగానే నిజమే, యేసయ్య కదూ నా భార్య నన్ను నా పిల్లల్ని ప్రేమిస్తుంది, నిజమే, చూచుచున్న దేవుని కంటే చూస్తూ ఉన్న నన్ను నిజంగా ప్రేమిస్తుందని చెప్పి ఆయన మనసు మార్చుకున్నాడు. ఇప్పుడు ఆయన ఏమయ్యాడు? యేసే నమ్ముకుని. సరే, ఆ యేసే నమ్ముకున్నది పక్కన పెడదాం. ఆమె యేసు ప్రభు కోసం ఏం పాలైంది చెప్పండి? శ్రమల పాలైంది, కష్టాల పాలైంది, హింస పాలైంది. దావీదు అంటాడు, నేను శ్రమల పాలే దీనుడు. మరి నీకు నీకు కలిగిన శ్రమల్లో, నీకు వచ్చిన కష్టాల్లో, నీకు కలిగిన హింసల్లో నువ్వు ఏమైపోవాలంటే దేవుని దృష్టికి దీనుడు అయిపోవాలి. దేవుని దృష్టికి నిన్ను నీవు తగ్గించుకోవాలి. దీన మనసు నీవు నేర్చుకోవాలి. దీన హృదయము కలిగి ఉండాలి. హల్లెలూయా. సంఘం ఎదిగో కొద్ది కూడా దైవ సేవకులుగా ఏం కావాలి? ఇంకా దీనులుగా మారాలి. హల్లెలూయా. సంఘం ఎదిగే కొద్దీ మనం రౌడీలుగా మారకూడదు. సంఘం ఎదిగే కొద్దీ దైవ సేవకులు గర్విష్ఠులుగా మారకూడదు. ఒక ఆమె గర్వం ఎట్టని తెలుసా? ఒక ఆమె మిరపకాయ కోతలు కోసుకున్నామా, మిరపకాయ కోతలు పోయి లేదా బేల్దారి పని పోయి ఒక్కగానొక్క కొడుకును చదివిస్తుంది. దేవుని బిడ్డలారా, భర్త ఆ అబ్బాయి పది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే చనిపోయాడు. ఆ తల్లే పని చేసుకుంటుంది. గవర్నమెంట్ అంత ఎంతో పింఛన్ ఇస్తుంది కదా, ఇప్పుడంటే నాలుగు వేలు, అప్పుడు ఎంత రెండు వందలే. పని చేసుకుంటూ ఆ రెండు వందల పింఛన్తో బతుకుతూ వచ్చిన ఆ కష్టార్జితాన్ని పిల్లవాడు చదువు పెట్టి చదివించింది. అయితే ఆ పిల్లోడు ఏం చేశాడంటే, పెద్ద పెద్ద ఉద్యోగాలు మనకు రావు, అంత పెట్టుబడి మా తల్లి పెట్టలేదు, మిలిటరీ ఉద్యోగానికి పోదాంలే అని చెప్పి ఆ యొక్క ఎస్సీ దాన్ని ఏమంటారు దాంట్లో చేరి మిలిటరీ ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. అదైతే తక్కువ ఖర్చుతో వస్తుంది. మిలిటరీకి వెళ్ళాడు, బాగా రన్నింగ్లో అన్నింటిలో ఫస్ట్ వచ్చి ఎత్తున్నాడు కాబట్టి రన్నింగ్లో వచ్చాడు. బాడీ అంతా ఆరోగ్యంగా ఉంది టెస్టుల్లో కూడా. అందుకని గవర్నమెంట్ అతనికి మిలిటరీ ఉద్యోగం ఇచ్చింది. మిలిటరీకి ఉద్యోగం ఢిల్లీ రమ్మని మిలిటరీకి ఆర్డర్ ఇచ్చారు. దేవుని బిడ్డలారా, ఏం జరిగింది? అలాగే ఉద్యోగం చేసుకుంటున్నాడు మిలిటరీ. ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఈ తల్లి ఏం చేసిందయ్యా, ఇంకా వయసు వచ్చింది కదా, ఉద్యోగం ఇచ్చాడు దేవుడు, నీకు ఇబ్బంది అయింది, ఇక పెళ్లి చేస్తారని చెప్పి పెళ్లి చేసింది. పెళ్లి చేసేటప్పుడు నేను ఏం చేసింది తెలుసా? అక్కడ మిలిటరీలో ఒక ఫ్రెండ్ స్నేహితుడు మిలిటరీ, అతను ఏం చేశాడంటే, నాకు చెల్లెలు ఉంది, నా చెల్లెలు మంచి పీజీ చదివింది, ఉద్యోగస్తుల కోసం చేస్తుంది, ఉద్యోగస్తులు ఎవరు దొరకలేదు అన్న, నువ్వు చేసుకున్నా అన్న, నాకు చెల్లెలు నువ్వు చేసుకుంటే మంచిది, లేకపోతే ఆమె పెళ్లి కాలేదు, నాకు కూడా ఆమె వల్ల పెళ్లి కాక లేట్ అయిపోతుంది, ఉద్యోగస్తులే కావాలంటే, ఎందుకంటే పీజీ చదివింది కదా, పీజీ చదివింది, అందుకని ఉద్యోగస్తులే కావాలంట. అది పీజీ చదివిన వాళ్ళు టీచర్లు ఆ లెక్చర్లు అవుతారనమాట. అందుకని ఉద్యోగస్తుడు కావాలంటుంది, నువ్వు చేసుకొని చెప్పి అక్కడ పాపం బతిమలాడితే ఏం చేసాడు అక్కడ ఆయన అనుకున్నాడు, నాకు ఇంకా మంచిది, బాగా చదువుకున్న అమ్మాయి వచ్చింది, చూడకుండానే ఎదురు వచ్చిందని చెప్పి. ఎందుకంటే ఒక కాలేజీకి పంపిస్తే లెక్చర్గా ఇరవై వేలు నెలకి జీతం వస్తాయి కదా పీజీ చేసిన వాళ్ళకి. అందుకని నాకు ఒక ఇరవై వేలు, నా భార్యకు ఒక ఇరవై వేలు, నలభై వేలు వస్తాయి, ఇది కూడా నాకు కలిసి వస్తుంది అని చెప్పి అక్కడ ఓ ఢిల్లీలోనే ఓకే చేసిండు. ఢిల్లీలో ఓకే చేసి మేము ఇంటికి వచ్చాడు. వాళ్ళ అమ్మ చెప్పినాడు, అమ్మ అమ్మాయి నువ్వు చూడ పర్లేదు, అమ్మాయి మన ఇంటికి ఎదురు లగెత్తుకుంటూ వస్తుంది అంటే, ఏ లగెత్తుకుంటే ఎట్లా వస్తుందయ్యా అంటే, మిలిటరీలో ఒక ఫ్రెండ్, మిలిటరీలో ఒక స్నేహితుడు ఏర్పడ్డాడు, అతని చెల్లెలు ఉంది, ఫోటో చూస్తే బ్రహ్మాండంగా ఉంది, ఫీజు చదివింది, పెద్ద చదువు, నాకంటే పెద్ద చదువు అది, నేను మిలిటరీ అమ్మాయి ఇంకా బాగుంటుంది, ఇక్కడే నీ కళ్ళ ముందు లెక్చర్గా ఒక కాలేజీలో చదువు చెప్పింది, నెలకి ఇరవై వేలు డబ్బులు వస్తాయి, నిన్ను కమ్మ ఇంటికాడు చూసుకుంటది అని చెప్పాక ఆమె ఏం చేసింది, అచ్చర ముక్క రానేమో కదా వచ్చే కోడలు కదా పెద్ద చదువు చదివిందని చెప్పి ఆనందం, ఎందుకంటే దాని మీద మాట్లాడని చెప్పింది. ఈడే ఫ్రెండ్కి ఫోన్ చేస్తే వాళ్ళే అమ్మ నాన్న అందరు లగెత్తుకుంటూ వచ్చి అన్ని కుదిరించి పెళ్లి చేశారు. పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఈ లోపల నెల ఇంటికాడ ఉండు, మళ్ళీ ఆర్డర్ వచ్చింది. పెళ్ళి అయిపోయినామంటే పాపం ఒక ఇరవై రోజులకి మళ్ళా డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చింది.
డ్యూటీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత దేవుని బిడ్డలారా, వెళ్ళిపోయిన నాలుగు రోజులకే ఈ తల్లి ఫోన్ చేసి, నేను అర్జెంటుగా రెండు రోజులు సెలవు పెట్టి ఇంటికి రానది. నీకు ఒక పని, నీకు ఒక మాట చెప్పాలండి. ఏం చెప్పరాదా ఫోన్ ఫోన్లో చెప్పేది కదా, నువ్వు ఇంటికి వస్తేనే చెప్తాను. సరే అని చెప్పి తల్లి పాపం అర్జెంటుగా రమ్మంటుందని చెప్పి మళ్ళా మూడు రోజుల్లో వస్తానని చెప్పి ఆడ బతుల్లో అడిగ లూ సెలవు పెట్టుకొని పెద్ద ఆఫీసర్ని పట్టుకొని సెలవు తీసుకొని ఢిల్లీ నుంచి ట్రై ట్రైన్ ఎక్కి మళ్ళా ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆయన అన్నాడు, అమ్మా ఏందమ్మా మాట చెబుతానంటే ఏం జరిగింది ఇంట్లో చెప్పు అంటే, రే నీ భార్య నా ముందు కుర్చీ చేసుకుని కూర్చుంటుందిరా, ఇదేనా నా బాధ అన్నది. ఏంటంట, నిన్న కాక మొన్న వచ్చింది, నా ముందు కుర్చీలో కూర్చుంటుందిరా, చెప్పురా నువ్వు నా ముందు కూర్చోవద్దని. నా ముందు కూర్చుంటే నాకు ఎట్టదు, నాకు సిక్కాకు లేచిపోతుంది, ఒళ్ళంతా లేచిపోతుంది, నీకు ఒక తన్ను తందామని కొడదామని. చూడు ఆమెకి ఎంత గర్వము, మిరపకాయల కోతలు కోసుకున్నాము, వేరు అరిగిపోయినా పోయిన ఆమెకి చదువుకున్న కోడలు వచ్చింది, లెక్చర్ వచ్చింది, నెలకి వేలు సంపాదించి కోడలు వస్తే కుర్చీలో కూర్చోడు తప్ప నీ ముందు నీ కోడలు కూర్చుంటే తప్పేంది? నీ కూతురు కూర్చోదా నీ ముందు కుర్చీలో? నీ కూతురు కూర్చున్నప్పుడు నీ కోడలు కూర్చుంటే తప్పేంది అంటే అదే గర్వం ఆ తల్లికి. ఆ తల్లికి గర్వం అంటే చూసారా, దేవుడు కొద్దిగా ఎదిగిచ్చాడు, కొడుకు ఉద్యోగం ఇచ్చాడు, కోడలకు ఉద్యోగం ఇచ్చాడు. అయితే ఆ తల్లికి ఏమొచ్చింది? నా కొడుకు ఉద్యోగస్తుడు, నా కోడలు ఉద్యోగస్తురాలు అని ఇప్పుడు ఆమెకు పెద్ద గర్వం వచ్చింది. ఏమొచ్చింది? గర్వము. మనకి ఏమి రాకూడదు, అదే మనకు రాకూడదు, గర్వము రాకూడదు.